మధు అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా అలా టీ తాగడానికి ఒక షాప్ దగ్గర కూర్చుంటారు. ఇక ఆ షాప్ ఆయన వచ్చి ఏంటి మీరిద్దరూ లవర్సా అని చెప్పి అంటాడు. లేదు లవర్స్ అని లవర్స్ కాదు ఫ్రెండ్స్ అని చెప్పి అంటారు వీళ్ళు. దాంతో అతనైతే ముందు ఇలానే చెబుతారు, తర్వాతే లవర్స్ అవుతారు అని చెప్పి ఆ కాఫీ షాప్ అతను అంటాడు. అది చూసి అక్కడ ఉన్న మధు అలాగే మ్యాడీ వాళ్ళిద్దరూ కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకొని ఉండిపోతారు. ఇక అతను అక్కడి నుండి వెళ్ళిపోయాక చిన్ని అయితే మధు మ్యాడీ కళ్ళల్లో అలా కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. అది చూసి మ్యాడీ అయితే హలో మధు, ఏంటి మధు అలా చూస్తూ ఉండిపోయావు అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మధు అయితే అదేం లేదు మ్యాడీ అని చెప్పి అంటూ ఉంటుంది. సరేలే అతను అలా అంటే నువ్వేం పట్టించుకోకు, మనం ఏంటో మనకు తెలుసు కదా అని చెప్పి మ్యాడీ అంటాడు. దాంతో మధు అయితే సరేలే మ్యాడీ, నేను రేపు గుడికి వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని చెప్పి అడుగుతుంది. దాంతో మ్యాడీ అయితే వస్తాను మధు, నువ్వు అడిగితే కాదంటానా, ఏ గుడికి నాకు చెప్పు, నేను మార్నింగే రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పి అంటాడు. దాంతో మధు అయితే thank you Maddy, నువ్వు వస్తానన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి అంటుంది. ఆ మాట విని మ్యాడీ అయితే మధు నువ్వెప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి మధు, నువ్వు హ్యాపీగా ఉంటే చూడాలని ఉంది, నువ్వు ఎప్పుడూ కూడా బాధపడకూడదు. కాకపోతే నువ్వు ఇష్టం మీద చేసుకున్న పెళ్ళి క్యాన్సిల్ అయిపోయింది, దాని గురించి నువ్వేం బాధపడకు, మీ ఇంట్లో వాళ్ళు బాధపడతారని కూడా ఆలోచించకు, నీకెవరైనా నచ్చిన అబ్బాయి ఉంటే చెప్పు, నేను వెంటనే తీసుకుని వచ్చి నీకు పెళ్లి చేస్తాను, అంతేగాని నువ్వు మాత్రం బాధపడకు, నువ్వు సంతోషంగా ఉంటేనే చాలా బాగుంటావు, నువ్వు ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉండాలి మధు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే మధు అయితే మహి వైపు చూస్తూ సంతోషిస్తూ ఉంటుంది. ఏ అలా మహి అలాగే చిన్ని వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ సరదాగా ఆ రోజుని గడుపుతూ ఉంటారు.